హలో అండి, ఇక్కడ ఈ చలికాలంలో Kuwait లో పండించే కూరగాయలు అయితే మనకి ఫ్రెష్గా కూడా దొరుకుతాయి, అలాగే కొంచెం రేట్ తక్కువ కూడా దొరుకుతాయి అన్నమాట. అలాగే అందులో ఈ క్యారెట్ కూడా ఒకటి, క్యారెట్ తాలింపు అయితే చేద్దామని ఇలా తరిగి పెట్టాను. చూసారా, కొత్తిమీర అయితే ఆకుకూరలే కాదండి, ఆకుకూరలు, టమోటాలు, అలాగే బీరకాయలు, సొరకాయలు కూడా చాలా ఫ్రెష్గా దొరుకుతున్నాయి. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా తెచ్చుకున్నాను. ఈ కట్ట పుదీనా వచ్చి మన ఇండియా డబ్బులు ఇరవై రూపాయలు పడిందనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ చలికాలంలో కాబట్టి ఇలా ఆకుకూరలు చేసుకొని తింటే చాలా మంచిది. అందులో కొత్తిమీర పుదీనా వేసి దంచుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, నోటికి కూడా చాలా రుచిగా ఉంటుంది. నేను ఎలా చేస్తానో చూపిస్తాను, వీడియోలోకైతే వచ్చేయండి. కొత్తిమీర పుదీనా రెండు కూడా ఇలా కలుపుకొని కాడలన్నీ ఏం ఒలిచేయకుండా కాడలతో సహా ఇలా కట్ చేసి మంచిగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక బాణట్లో పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసి మన కారం తగ్గ ఒట్టిమిరపకాయలు వేసాను. దాంట్లో రెండు రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి, అర్ధ స్పూన్ మెంతులు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకొని వేయించి పక్కన పెట్టుకున్నాను అనమాట. అదే బాణట్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి మనం ఏదైతే కడిగి పెట్టుకున్నామో పుదీనా కొత్తిమీర అది కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకుని ఒక పది నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఐదారు వెల్లుల్లిపాయలు, పసుపు, సాల్టు, అలాగే టమోటాలు ఒక రెండు మూడు టమోటాలు కూడా కట్ చేసి వేసి మంచిగా ఫ్రై చేసుకొని చల్లారి ఫ్రై అయిన తర్వాత చల్లార్చుకొని మిక్సీకి అయితే ముక్క ముక్క కొట్టుకుందాం. అన్ ఆ తర్వాత ఇది చల్లారేలోగా మనం ఇప్పుడు క్యారెట్ తరిగి పెట్టుకుందాం, తా తాలింపు అయితే పోపు పెట్టుకుందాం. ఇంకొక బాణట్లు పెట్టుకొని దాంట్లో నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒట్టిమిరపకాయ, అలాగే ఒక ఎర్రగడ్డ సన్నగా కట్ చేసి వేసుకొని మంచిగా సగం ఫ్రై అయిన తర్వాత ఈ క్యారెట్ ఏదైతే ఉందో ఆ దాంట్లో వేసేసి సాల్ట్ వేసి మూత మూసి పెట్టామంటే, సిమ్ములో పెట్టేసామంటే అప్పుడప్పుడు కలిపెట్టుకుంటూ మాడిపోకుండా ఉంటే మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది తాలింపు. దీంట్లోకి పొడి వచ్చేసి నేను శనక్కాయ పప్పులో ఒక రెండు స్పూన్లు, అలాగే మంచి పప్పులో ఒక రెండు స్పూన్లు, చిన్న ఒక కొబ్బరి ముక్క వేసి మంచిగా కా మనం కారం దగ్గర కారం వేసుకొని రెండు వెల్లుల్లిపాయలు వేసి పొడి కొట్టేసాను అనమాట. చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు పచ్చడి కూడా మిక్సీలో ఒక ముక్క కొట్టుకున్నాక దాంట్లో పచ్చెరగడ్డ అయితే వేసాను. పచ్చెరగడ్డ కూడా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. చూసారా, వేడివేడిగా రైసు, పచ్చడి, అలాగే తాలింపు, ఉసిరికాయ ఊరగాయ. మనకి ఎన్ని రకాల కూర ఉన్నా ఇలా పక్కన ఒక సైడ్ ఊరగాయ, సైడ్ కొంచెం ఊరగాయ ఉంటే ఆ టేస్ట్ వేరు. ప్లీజ్ అండి, వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.